Welcome to Lakshmi Nandamuri. అమ్మవారు లైటింగ్ లోపల లేకండి కనిపించట్లేదు. ఇది హైవే పక్కనండి కొండాలమ్మ తల్లి గుడి. ఈ గుడికాడ నేను కోడిని మొక్కుకున్నాను. స్వచ్ఛమైన తల్లి ఇక్కడ. ఇక్కడ అందుకని మొక్కు తీర్చుకుందామని వచ్చాను. ఈ కొండాలమ్మ తల్లి చాలా మహిమాన్వితమైన తల్లి అండి. ఇక్కడ అనుకున్నది మనసులో ఖచ్చితంగా జరిగిద్ది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదండి ఈ తల్లిని, అందుకని ఇక్కడ మొక్కుకున్నాను అనమాట. ఈ గుడి అది వీడియో తీస్తే మీరు కూడా చూస్తారు ఈ తల్లినని వీడియో తీసాను అనమాట. ఇక్కడ హైవే పక్కనేనండి ఈ గుడి. ఇక్కడ అందరూనండి ఆదివారం గురువారం మటుకు ఏటపోతులు కోళ్ళని కోసుకుంటారు మొక్కుకున్న వాళ్ళు వచ్చి.
ఆ, కాయ కొట్టాడు.
ఈ గుడి కూడా మీరే దర్శిస్తారని ఇలా వీడియో తీసాను అనమాట.